Telangana రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గడిచిన 24 గంటల్లో 43 నుంచి 45 డిగ్రీల మధ్య సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. ప్రస్తుతం మనం కోదాడ విజయవాడ హైవే మీద ఉన్నాము. ఒకసారిగా హైవే మీద విజువల్స్ చూసుకోవచ్చు. ఎక్కడా కూడా హైవే మొత్తం కూడా హైవే ఎంత రద్దీగా ఉండే హైవే కూడా ఎండల దృష్ట్యా నిర్మానుష్యంగా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే నిర్మానుష్యంగా కనబడుతుందంటే ఎండలు ఏ విధంగా దంచి కొడుతున్నాయో ఒక్కసారిగా ఈ మనం విజువల్ చూసుకొని అర్థం చేసుకోవచ్చు. అత్యవసర పరిస్థితులు అయితే తప్ప ఇళ్లలోంచి కూడా బయటికి రావద్దని ఇటు డాక్టర్లు, వాతావరణ శాఖ అధికారులు పూర్తిగా చెప్తున్న నేపథ్యంలో ఈ ఎండల్లో బయటకు వస్తే కనుక బాడీ డిహైడ్రేషన్ అవుతుంది, వడదెబ్బ తగులుతుందని చెప్పేసి ఖచ్చితంగా డాక్టర్లు ఖరాఖండిగా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. సో అత్యవసర పరిస్థితులే తప్ప ఇళ్లలోంచి బయటికి రావద్దు. ఒకవేళ ఇళ్లలోంచి బయటకు వచ్చినా కానీ తల మీద ఏదన్నా గుడ్డలాంటి నిర్మాణం, అలాగే కళ్ళజోళ్ళు, కూలింగ్ గ్లాసెస్, హెల్మెట్లు పెట్టుకొని రావాలని చెప్పేసి కూడా వైద్యులు సూచిస్తున్న ఆ పరిస్థితి చూసుకోవచ్చు. సో ఒక్కసారిగా ఖమ్మం కోదాడ విజయవాడ హైవే మీద ఎండమావులు కూడా కనబడుతున్నాయి. ఎండమావులు కూడా చూసుకోవచ్చు. ఎండమావులు కనిపిస్తున్నాయంటే దాదాపు 44.5 డిగ్రీలు, అలాగే 46 డిగ్రీల టెంపరేచర్ అయితే పూర్తిగా నమోదవుతుందని ఇటు వాతావరణ శాఖ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మరి ఖమ్మం జిల్లాలోనే ఎండలు ఈ విధంగా ఉంటే అటు కోల్ మైన్స్ ప్రాంతమైన సత్తుపల్లి, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, మణుగూరు కావచ్చు, ఇల్లందు కావచ్చు, అక్కడ ఎండలు ఏ విధంగా ఉన్నాయో ఈ విజువల్ చూసుకుంటే మనకు అక్కడ పరిస్థితి కూడా ఆ తేటతెల్లమయ్యే పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యంగా ఈ ఎండలు ఈ విధంగా దంచి కొట్టడానికి ప్రధానంగా గ్లోబల్ వార్మింగే కారణం అని చెప్పేసి కూడా ఇటు శాస్త్రవేత్తలు చెప్తున్న ఆ పరిస్థితి కనబడుతుంది. సో గ్లోబల్ వార్మింగ్ పూర్తిగా చెట్లను కొట్టివేయడం మూలానే ఇంతటి పర్యావరణ సమతుల్యం దెబ్బతిని ఆ ఇంతటి ఎండలు కాస్తున్నాయని చెప్పేసి కూడా ఇటు శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ ఎండల సమయంలో కూడా ఐఎండి ప్రజలకు ఒక తీపి కబురు చెప్పిందని చెప్పుకోవాలి. 13వ తేదీ నుంచి కూడా దాదాపు 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా ఐఎండి హెచ్చరించింది. పూర్తిగా 13, 14 తేదీల్లో ఆ 2 రోజులు మాత్రం పూర్తిగా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ రాష్ట్రంలో పెనుగాలులు వీచే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ సోమ, మంగళవారం అలాగే బుధవారం రోజు గంటకు 60 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే ప్రమాదం ఉందని పేర్కొంది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. సోమవారం మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల, సంగారెడ్డి, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ పలు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ జిల్లాల్లో గంటకు 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని ఐఎండీ పేర్కొంది. మిగతా జిల్లాలో 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా తెలిపింది. ఈదురుగాలతో పాటు మోస్తారు వర్షం కురిసే అవకాశం కూడా ఉందని ఐఎండీ శాఖ తెలిపిన నేపథ్యంలో శనివారం నుంచి కూడా 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి వెల్లడించింది. పూర్తిగా ఖమ్మంలో నేలకొండపల్లిలో 43.2 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే అత్యధికంగా నమోదయ్యి. సో 19 జిల్లాల్లో ఆ ఉష్ణోగ్రతలు 40 కన్నా కొంచెం తక్కువగా నమోదైన పరిస్థితి మిగతా జిల్లాలో చూసుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఎండలు దంచి కొడుతున్న నేపథ్యంలో ఎండల దృష్ట్యా ఎండలు దృష్టిలో పెట్టుకొని అసలు బయటికి వెళ్ళాలంటేనే ప్రజలు జంకుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో ఇటు ఆ వృద్ధులు, చిన్నపిల్లలు కూడా అసలు ఎండలలో బయటికి రావద్దు. చిన్నపిల్లలు, వృద్ధులు కనుక ఎండల నుంచి బయటకు వస్తే వాళ్ళకి వడదెబ్బ తగిలే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆ డాక్టర్లు పలు ఆ సూచనలు చెప్తున్న ఆ పరిస్థితి కనబడుతుంది. సో ఒక్కసారిగా మనం ఆ ఖమ్మం కోదాడ విజయవాడ హైవే మీద ఉన్నాము. హైవే మీద అసలు జన సంచారం కూడా ఎక్కడా కనబడలేదు, జనసంచారం కూడా ఎక్కడా కనబడట్లేదు. సో పూర్తిగా విషయం అర్థం చేసుకోవచ్చు. జనసంచారం అంటే రద్దీగా ఉండే ప్రధాన రహదారి హైవే రోడ్డు మీద కూడా జనసంచారం లేదంటే ఎండలు ఏ విధంగా దంచి కొడుతున్నాయో ఒక్కసారిగా అర్థం చేసుకునే పరిస్థితి కనబడుతుంది. సో ఆ ప్రయాణికులు కూడా ఉదయం 5 గంటల నుంచి 10 గంటల లోపే ప్రయాణం చేస్తున్నారు. తిరిగి ఆ సాయంత్రం 7 గంటల తర్వాతే ఏదైనా అత్యవసర ప్రయాణాలు చేస్తున్నారు తప్పితే ఈ మధ్య అంటే 9 దాటిన తర్వాత భానుడు భగభగలాడిపోతున్నాడు. ఆ మాడు పగిలిపోయే ఎండలైతే ఉష్ణోగ్రతలు అయితే ఆ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో మొత్తంగా ఎండలు తీవ్రతను దృష్టిలో ఉంచుకొని వైద్యులు పలు సూచనలు అయితే చేస్తున్నారు. ఎండలో బయటికి రావాలన్నా ఎక్కడన్నా సిమెంట్ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, ఇటు ఇతరత్ర కూలీలు కావచ్చు, సమయానికి ఆ నీళ్లు తీసుకోవాలి, మజ్జిగ ప్యాకెట్లు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ పలు సూచనలు చేయడం జరుగుతుంది. సో మొత్తంగా ఎండల దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా కొబ్బరి నీళ్ళు తాగాలి, ఆ పళ్ళు తీసుకోవాలి, శీతల పానీయాలు కూడా తీసుకున్నారు. ఒక్కసారిగా శీతల పానీయాలు ధర కూడా అమాంతం పెంచేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇటు మజ్జిగ, కొబ్బరి బొండాలు, అలాగే ఆ పుచ్చకాయలు ఇలా పళ్ళు తీసుకోవడం ద్వారా బాడీ డిహైడ్రేషన్ తగ్గించుకోవచ్చు అని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఎండలు ఏమాత్రం కూడా తగ్గకుండా రోజు రోజుకి విపరీతంగా ఎండలు దంచి కొడుతున్న నేపథ్యంలో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రాకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు, డాక్టర్లు కూడా పలు సూచనలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఎండల మీద అప్డేట్. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.